రైతు సోదరులకు నమస్కారం. నా పేరు గంగుల చంద్రశేఖర్ రెడ్డి, రెడ్డివారిపల్లి గ్రామము, రామగిరి మండలము, సత్యసాయి జిల్లా. మాది వ్యవసాయ కుటుంబము. మా నాన్నగారి కాలం నుంచినే వ్యవసాయం చేసేవాళ్ళు. నేను ఇప్పటికి ముప్పై సంవత్సరాల నుంచి వ్యవసాయం చేస్తున్నాను. ఇంతకు ముందు వేరుశనగ, ఆముదాలు ఇవి పండించేవాళ్ళము. ఇప్పుడు ఫైవ్ ఇయర్స్ నుండి పచ్చిమిర్చి వేసేవాళ్ళము, అది హైదరాబాద్ తోలేవాళ్ళము. ఇప్పుడు టూ ఇయర్స్ నుండి బ్యాడిగి మిర్చి పండిస్తున్నాము. ఇప్పుడు నేను ఎనిమిది ఎకరాల్లో బ్యాడిగి మిర్చి వేసాము. నేను పెట్టిన తర్వాత ఇరవై రోజులకు మన యారా ప్రతినిధి లోకేష్ గారు వచ్చి కొన్ని సూచనలు ఇచ్చాడు. చూస్తామని చెప్పి ఆయన ప్రకారమే నన్ను యారా వారి మందులు వాడాను. నేను యారామిల్ల కాంప్లెక్స్, నైట్రోబోరు ఆ రెండు రకాలు చెట్లకి నలభై రోజుల్లో పెట్టాను. చెట్లు బాగా ఏపుగా వచ్చి కొమ్మలు బాగా విపరీతంగా వచ్చి గ్రోత్ కూడా బాగా వచ్చింది చెట్టు. ఆ తర్వాత జింక్ ట్రాకు, బోల్ ట్రాకు రెండు పిచికారీ చేశాము. తోటకు బాగా పూత రాలకోకుండా బాగా ని నిలబడింది అది. ఆ నిలబడిన తర్వాత మేము బట్ బిల్డర్ అని మనం స్ప్రే చేశాము. ఈ కాయి బాగా సెట్టింగ్ అయిపోయింది. దాని తర్వాత ఈ స్టాపిట్ అనే మందు కూడా వాడాము. ఇంకా చాలా బాగా వచ్చింది తోట. ఆట వరకు ఇంతవరకు మనకు బాగానే ఉంది. కాయలు కూడా సైజు వచ్చాయి, కాయలు జంప్ వచ్చాయి, చెట్టు నిండా కాయ బాగా కాసింది, కలర్ బాగుంది, ఇంకా పెరుగుతూనే ఉంది, కాస్తూనే ఉంది ఇంకా చెట్టు. అయితే పోయిన సంవత్సరము వేరే కాంప్లెక్స్లు అవి ఇవి వేసాము. ఈ యారవారి కాంప్లెక్స్లు ఈ మందులు కొట్టిన దానివల్ల పోయినసారికింటి ఎకరాకి పోయినసారి ఇరవై క్వింటాలు పండించాము. ఈ సంవత్సరం ముప్పై క్వింటాలు వస్తాయి. అంటే ఎకరాకి పది క్వింటాలు ఎక్కువ దిగుబడి వస్తుంది. రైతు సోదరులకు ఈ యారావారి మందులు వాడినాను, నా తోట చాలా బాగుంది. మీరు కూడా మీ మిర్చి తోటలకే ఈ యారావారి మందులు వాడి, నా అనుభవంతో చెప్తున్నాను, మీరు కూడా బాగా ఈ దీన్ని వాడితే మీకు కూడా మంచి ఫలితం ఇస్తుందని నేను ఆశిస్తున్నాను. మా యారా మా మొదటి ఎంపిక.